నిశ్చయముగా ఈ రోజున మీరును మీ కుటుంబస్తులను మీ పిల్లలను దేవుని సన్నిధిలో అత్యానంద భరితులై సంతోషించుదురుగాక. దేవుని వలన ఈ దినమంతయు దేవుని యొక్క కృపకు మీరు పాత్రులుగా ఎంచబడుదురుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనము. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయను. దేవునికి మహిమ కలుగునుగాక. ఇస్సాకు కరువు గల ప్రాంతంలో, కరువు గల చోట నిలవబడలేకపోయాడండి. ఇంకా తన కుటుంబాన్ని, తన దాసదాసి జనమును తీసుకుని బయలుదేరబోతుంటే ఆకాశముందున దేవుడు స్వరమెత్తి ఇస్సాకుకు పిలిచి అంటారు, ఈ ఐగుప్తులో నుంచి నువ్వు వెళ్ళవద్దు, ఇక్కడే పరవాసిగా ఉండుము అని చెప్పాడండి. ఈ ప్రాంతం అంతా కరువు వచ్చేసింది, తినడానికి తిండి లేదు, చాలా ఇబ్బందిగా ఉంటుంది, నీళ్లతో చాలా ఇబ్బంది అయ్యా, మేము ఉండలేమయ్యా అనే మాట అనలేదండి. అనకుండా దేవుడు చెప్పాడు, దేవాది దేవునికి స్వరం నాకు వినబడింది, నేను దేవుని మాటకి విధేయత చూపిస్తాను, ఇక్కడే ఉంటానని చెప్పి కరువు గల భూమి మీద ఇస్సాకు ఒక విత్తనం వేస్తే ఆ విత్తనాన్ని చూసినటువంటి అన్యజనులు, ఫిలిష్తీయులు, దేవుని ఎరిగిన వారు ఇస్సాకును చూచి హేళనగా మాట్లాడుతున్నారండి. ఇస్సాకును చూచి అవమానకరంగా మాట్లాడుతున్నారండి. ఇస్సాకును చూచి ఎగతాళిగా వాళ్ళు కామెంట్ చేస్తూ ఉంటే ఇస్సాకు వారి మాటలు లక్ష్య పెట్టలేదు, వారిని పట్టించుకొనలేదు. దేవుని మీద భారం వేసి ఒక విత్తనం వేశాడండి. ఆ సంవత్సరం అట నూరంతలుగా ఆశీర్వదింపబడ్డాడు. ఈ రోజున చాలామంది మనం చేసేటువంటి పనిని చూచి అసహ్యపడుతూ ఉంటారు. మనం చేసేటువంటి ఆ ఉద్యోగాన్ని చూచి చిన్న చూపు చూస్తూ ఉంటారు. నాకంటే తక్కువ వాడు, నాకంటే తక్కువగా చదువుకుంది, నాకంటే తెలివి లేదు, నాకంటే ఈ వ్యక్తికి చాలా తెలివిలో చాలా తక్కువ అని చెప్పి ఒక వ్యక్తిని చూచి మనం నవ్వుల పాలుగా మాట్లాడే విధంగా ప్రవర్తిస్తూ ఉంటాం. మనల్ని చూసి చాలామంది అసహ్యపడుతూ ఉంటారు, బోతు మాటలు మాట్లాడతారు. చూడండి, ఇస్సాకు మనకు ఒక మాదిరిగా ఉన్నాడు. ఇస్సాకు ఏ మాట మారు మాట్లాడలేదండి. దేవుని యొక్క హస్తానికి అప్పగించుకున్నాడు, దేవుని యొక్క చిత్తానికి అప్పగించుకున్నాడు. దేవుని వలన నేను ఆశీర్వదింపబడతాను, నా దేవుడు నాకు తోడే ఉన్నాడు అనేటువంటి ఒక నిరీక్షణ ఇస్సాకు కలిగి ఉన్నాడు. గనుకనే ఇస్సాకుని అట ఆ సంవత్సరము అంటే కరువు గల దేశమందు ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందుకున్నాడు. దేవుని స్తోత్రం. ఈరోజు నీవు కూడా ఇస్సాకు వలె జీవించే వ్యక్తివైతే నిశ్చయముగా నా యేసయ్య నువ్వు చేసే చేతి పనుల్లో, ఉద్యోగంలో, పాడి పంటల్లో, చదువులో, అన్ని విషయముల యందు నా యేసయ్య నిన్ను నిశ్చయముగా నూరంతలుగా ఫలము దయచేయునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, స్తోత్రము నాయన. ఇస్సాకు వలె మేము నూరంతలుగా ఫలము పొందాలి అంటే మేము కూడా ఇస్సాకు వలె మీ మాటకు జవదాటకూడదని, మీ మాట ప్రకారం మేము నిలిచి ఉండాలని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఈరోజు నీ బిడ్డల జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితి కలుగుతూ ఉన్నదేమో, నీ బిడ్డల జీవితాల్లో ఘనకార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.